పాలనపైఅవగాహన లేక కక్షపూరిత వైఖరితో గద్దెనెక్కిన ఏడాదిన్నరలోనే తెలంగాణను బ్రష్టు పట్టించిండు సీఎం రేవంత్ రెడ్డి అన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్.
ఈ రోజు రమణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి, అదేవిధంగా పరశురాములు గారు బీజేపీ నుండి వచ్చిండ్రు. కొంతమంది వారి తోడు ఈ రోజు ఇక్కడ జాయిన్ అయినరు. చాలా దిక్కుల జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఒక ఏడాది నర్ధమే ఈ విధంగా మారిందనే దానికి ఒక్కసారి ఆలోచించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక బంగారు అవకాశం, చాలా మందికి రాదు అవకాశం, కొంతమందికే వస్తుంది. ఒక బంగారు అవకాశాన్ని తుప్పు పట్టించిండు. బంగారానికి తుప్పు పడుతుందా? దేనికి పడుతుంది తుప్పు? ఇనుము పడుతుంది. పడే ఏది మెల్ల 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 మెల్లంగా అది ఏమైతుంది? మట్టిలో కలిసిపోతుంది, కూలిపోతుంది, అంతేనా కదా? మరి బంగారు లాంటి అవకాశాన్ని ఇలా తుప్పు పట్టించిండు రేవంత్ రెడ్డి. ఆయన నోరు మూసుకొని కూర్చొని అధికారం వచ్చిన తర్వాత 6 నెలలు తెలంగాణ గురించి ఇలా అర్థం చేసుకొని పరిపాలిస్తే ఇంత తొందరగా భ్రష్టు పట్టకపో. వచ్చుడు వచ్చుడే కేసీఆర్ గారిని మీద విమర్శలు చేయడము, వచ్చిన తెల్లారే రాజరిక వ్యవస్థ అని చెప్పి బదనామి చేసి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలు మార్చేస్తానని చెప్పి ఆలోచన చేసిండు రేవంత్ రెడ్డి. ఓ ఇలాంటి పనులు చేసి పెట్టిండు కాబట్టే ఏమైండు, తుప్పు పట్టిండు. ఇది నిజమే అని చెప్పేసింది. కరెంటు కూడా, కరెంటు పోయింది. ఒకరిని బదనాం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మనమే భ్రష్టు పడుతాం. తెలంగాణ రాష్ట్ర సమస్యలను అవగాహన చేసుకొని పనిలో పడితే ఇంత తొందరగా తుప్పు పట్టకపో. తెల్లారి నుంచేలే కేసీఆర్ గారి పైన, కేసీఆర్ కుటుంబం పైన నేను మాట్లాడితే ప్రజల నుండి స్పందన వస్తుంది అనుకున్నాడు. ఇవాళ బూమరాంగ్ అయింది. అంటే అదే మళ్ళా తిరుగుబాటు అయింది. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతిరోజు చర్చ పెడదాం. ఇలా గ్రామాల్లో పట్ల ప్రతి సమస్య ఎందుకు నిలదీయద్దు మనం? ఇలా ప్రజలకి నువ్వు మభ్య పెట్టినావు, నువ్వు కేవలము తులం బంగారం అంటే మా ఆడబిడ్డలు ఓట్లేసిండ్రు, 4000 పెన్షన్లు అంటే మా వృద్ధులు ఓట్లేసిండ్రు, నువ్వు స్కూటీలు కొనిస్తావంటే మా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు నీకు ఓట్లేసిండ్రు, 10,000 రైతు బంధును 15,000గా రైతు భరోసా ఇస్తావంటే మా రైతన్నలు నీకు ఓట్లేసిండ్రు. వాళ్ళందరి తరఫున కొట్లాడవలసిన బాధ్యత ఇప్పుడు ఎవరిపైన ఉన్నది? మన పైన ఉన్నది. మనం పనిచేయకపోతే మన ప్రజల్ని దగ్గరికి వెళ్ళి వీటిపైన మరి ప్రభుత్వాన్ని అడగాలని చెప్పి ప్రజలను సన్నద్ధం చేసి కదిలించకపోతే మన పాత్ర కూడా మనం విస్మరించినట్టయితే. ఈ ఆడబిడ్డలు పోవాలి, కళ్యాణ లక్ష్మి వచ్చిందా, తులం బంగారం వచ్చిందా అడగాలి. రైతన్నల దగ్గర పోయి 15,000 రైతు భరోసా వచ్చిందా బిడ్డ, అన్నా, అయ్యా, అవ్వా అని అడగాలి. రాకపోతే నిలదీయాలి. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోవాలి, వ్యవసాయ అధికారుల దగ్గరకు వెళ్ళాలి, శాసనసభ్యులు వస్తే నిలదీయాలి, ప్రజల తరఫున పోరాటం చేయాలి. అది మన బాధ్యత.